హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. సైకో ప్రేమికుడు ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా ఈ పార్ట్లోకి వెళ్ళిపోదామా మరి? అయితే వచ్చేయండి. ఆమె ఫాస్ట్గా తినడం చూసి, ఇక్కడ ఎవరూ దొంగలు లేరు, నీ ఫుడ్ దొంగిలించడానికి, నువ్వు కొంచెం స్లోగా తినవచ్చు అంటాడు అర్జున్. అవును, ఇక్కడ ఎవరూ దొంగ లేకపోయినా ఈ ఫుడ్కి మాత్రం బిల్లు నేనే కట్టాలి అని నొక్కి పలుకుతూ వేగంగా తింటుంది ఆమె. ఇప్పటి వరకు ఇద్దరి మధ్య కొంచెం ఇబ్బందిగా ఉన్న వాతావరణం ఇప్పుడు కూల్గా మారుతుంది. అలా చాలా ఎంజాయ్ చేస్తూ ఫుడ్ తింటూ ఉన్న వినూత్న దగ్గరికి బిల్ పట్టుకుని వస్తాడు అక్కడి బాయ్. దాంతో భయంగా అతని వైపు చూస్తుంది ఆమె. కంగారుగా అతని చేతిలో బిల్ తీసుకుని చూసిన ఆమెకి ఆల్మోస్ట్ హార్ట్ అటాక్ వస్తుంది. ఎందుకంటే బిల్ 11,560 రూపాయలు అవుతుంది. వామ్మో, ఇక్కడ రేట్లు ఎక్కువగా ఉంటాయి అనుకున్నాను కానీ మరీ ప్రాణాలు పోయేంత ఎక్కువగా ఉంటాయని అస్సలు అనుకోలేదు అని మనసులో అనుకుని కంగారుగా తన వాలెట్ తీసి చూసుకున్న వినూత్నకి తన దగ్గర అంత అమౌంట్ లేదు అని అర్థమవుతుంది. దాంతో దీనంగా అర్జున్ వైపు చూసి, ప్లీజ్ బిల్లు కట్టేయవచ్చు కదా అంటూ బతిమలాడింది ఆమె. ఆమె వైపు చూడకుండా తింటూనే, నీకు తెలియట్లేదా నన్ను చూస్తుంటే నేను ఫోన్ వాలెట్ తీసుకొచ్చానో లేదో అంటాడు అర్జున్. దాంతో అతన్ని పైనుంచి కింద వరకు చూస్తుంది వినూత్న. అతడు చాలా క్యాజువల్ వేర్లో అక్కడికి వచ్చాడు. అతను అస్సలు నిజంగా తెచ్చాడో లేదో, తనతో అలా చెప్తున్నాడో ఆమెకు అర్థం కావడం లేదు. తాను చేసిన బుద్ధి తక్కువ పనికి తల కొట్టుకుంటూ తన పర్సులో ఉన్న అమౌంట్ ఇంకా కార్డు టేబుల్పై పెడుతుంది. ఆ అమౌంట్ 3000 కన్నా ఎక్కువ ఉండదు. ఇంకా తన కార్డులో 4000 మాత్రమే ఉంటాయి. వాటితోటి నెలంతా గడపవలసిన ఆమె ఒక్క రోజులో అర్జున్ తిండి కోసం ఆ మొత్తం అమౌంట్ ఇచ్చేయడంతో ఏడు మొహం పెడుతుంది. వాటి వైపు ఆమె వైపు మార్చి మార్చి ఎగాదిగా చూస్తూ ఉన్నాడు వెయిటర్. అతని చూపుకి ఇబ్బంది పడుతూ, అంటే అది ఈరోజు నేను అమౌంట్ కొంచెం తక్కువగా తీసుకొచ్చాను, మీరు కొంచెం నాకు డిస్కౌంట్ ఇస్తారా అని అడుగుతుంది ఆమె. నేను మా సార్ని అడిగి వచ్చి చెప్తాను మేడం అంటూ అక్కడ నుంచి వెళ్తాడు వెయిటర్. అర్జున్ వైపు కొరకొరగా చూస్తూ, దొంగ సచ్చినోడు, ఇదంతా వీడి వల్లే. నిన్ను ఇష్టం లేకుండా ఇక్కడికి తీసుకువచ్చిన పాపానికి నన్ను ఇలా ఇరికిస్తావా? పైగా ఎలాంటి ఫీలింగ్ లేకుండా సిగ్గు లేకుండా తింటున్నాడు పంది సచ్చినోడు. ఆడపిల్లను అని కూడా చూడకుండా నాతో బిల్లు కట్టిస్తున్నాడు. వీటికి అసలు జాలనేదే లేదు అని లోపల తనకు వచ్చిన బండబూతులన్నీ అర్జున్ని తిట్టుకుంటూ ఉంది వినూత్న. ఆ తిట్టుకునేదేదో పైకి తిట్టవచ్చు కదా, నేనేం ఫీల్ అవ్వనులే అన్నాడు అర్జున్ తింటూనే.
దాంతో కొంచెం తత్తరపడి, నేనా? నేను నిన్నెందుకు తిట్టుకుంటాను? అయినా వాలెట్ తీసుకురాలేదని తెలిసి కూడా నువ్వు తినడానికి ఎలా వచ్చావు అని అడిగింది వినూత్న. ఆమె వైపు కూల్గా చూస్తూ, అవునా, మరి బిల్లు నువ్వే కట్టాలి అనగానే నువ్వు కూడా లొట్టలు వేసుకుంటూ తిన్నావు కదా, అప్పుడు గుర్తు రాలేదా నీ దగ్గర అమౌంట్ లేదని అడిగాడు అర్జున్. అదంతా ఇప్పుడు అనవసరం, కానీ నువ్వు ఇంటికి వెళ్ళగానే బిల్లులోని నీ షేర్ నాకు పంపించాలి, ఇక్కడ ఎవరి బిల్ వాళ్ళే కట్టుకోవాలి అంది వినూత్న. అలానా? అలా అని ఇక్కడ కొత్తగా రూల్ ఏమైనా పెట్టారా ఏంటి అడిగాడు అర్జున్. పళ్ళు పటపట కొరుకుతూ అతన్ని కోపంగా చూస్తుంది వినూత్న. అప్పుడే అక్కడికి వచ్చిన లేడీ మేనేజర్, హలో మేడం, ఈరోజు మా రెస్టారెంట్ యానివర్సరీ డే, అందుకని ఇక్కడికి వచ్చే లవ్ కపుల్కి ఫ్రీగా ఫ్రీ మీల్స్ ఆఫర్ చేస్తున్నాము, మీరు లవ్ కపులే కదా అంటూ వారిద్దరినీ చూస్తూ అడిగింది ఆమె. అమ్మా, అయితే బిల్ కట్టవలసిన అవసరం లేదన్నమాట అని మనసులో హ్యాపీగా ఫీల్ అవుతూ ఆమె ఉండగా, అది కాదు అని అర్జున్ ఆమెకి ఏదో చెప్తూ ఉన్నాడు. ఆ మాటకు మధ్యలోనే అడ్డు వచ్చి, అవును మేమిద్దరం మీరు అనుకున్నట్లే లవర్స్మే, ఈరోజు మాది కూడా థర్డ్ యానివర్సరీ, అందుకే అది సెలబ్రేట్ చేసుకోవడానికి ఇక్కడికి వచ్చాము అంటూ నోటికి వచ్చినట్లు చెప్తూనే ఉంది ఆమె. దాంతో ఆమె వైపు ఒక వియర్డ్ లుక్ ఇస్తూ చూస్తూ ఉన్నాడు Arjun. Congratulations madam, congratulations sir అంటూ వాళ్ళకి విష్ చేసింది ఆ మేనేజర్. చిన్న చిరునవ్వు ఆమెకి బదులిచ్చి, మాకు ఫ్రీ మీల్స్ ఇచ్చిన మీ ఎండి గారికి thanks చెప్పామని చెప్పండి అని చెప్తుంది వినూత్న. ఓకే మేడం, తప్పకుండా చెప్తాను. అలాగే మీ ఇద్దరు కిస్ చేసుకున్నట్లు మాకు ఒక ఫోటో ఇస్తే మేము అది బెస్ట్ కపుల్ కింద మా వెబ్సైట్లో పోస్ట్ చేసి ప్రమోట్ చేసుకుంటాము అని చెప్పింది ఆ అమ్మాయి. ఆ మాట విన్న వినూత్నకి గుండెలో రాయపడినట్లు అనిపిస్తే అర్జున్ పెదవులు చిన్నగా విచ్చుకున్నాయి. వినూత్న అంత షాకింగ్గా చూస్తూ ఉండడంతో అనుమానం వచ్చిన ఆ మేనేజర్, మీరు కప్పులేనా? కాకపోతే మీకు ఫ్రీ మీల్స్ ఆఫర్ ఉండదు, మీరు నిజంగా కప్పులే కదా అని అనుమానంగా ఆమెను చూస్తూ అడుగుతుంది. ఆ మాటతో తేరుకున్న వినూత్న, అవునవును మేం కపుల్సే, మీకు ఆ డౌటే అవసరం లేదు కాన్ఫిడెంట్గా చెప్తుంది. అయితే వెంటనే మీరు కిస్ చేసుకోవడం స్టార్ట్ చేస్తే మేము అది ఫోటో తీసుకుని మా వెబ్సైట్లో అప్లోడ్ చేసుకుంటాం అని చెప్పింది మేనేజర్. అప్పుడు వినూత్న పెట్టిన ఎక్స్ప్రెషన్కి గట్టిగానే నవ్వుతాడు అర్జున్. దాంతో కోపంగా అతని వైపు చూస్తుంది ఆమె. సచ్చినోడా, ఇదంతా నీ వల్లేరా? అలా నవ్వి చావకపోతే బిల్లు కట్టి చావచ్చుగా, నన్ను ఇరకాటంలో పెట్టేసి ఏం ఎంజాయ్ చేస్తున్నావురా బాబు అని అతని మనసులో తిట్టుకుంటూ ఉంది ఆమె. వారిద్దరిని మార్చి మార్చి చూసి ఫోటో తీసి అతన్ని పిలవడంతో అతను వచ్చి రెడీగా నిలబడతాడు.
వారి ముందు. మేడం త్వరగా, మీరు రొమాంటిక్గా ఒక ముద్దు పెట్టుకున్నారంటే చాలు, మేము వెంటనే ఫోటో తీసుకుంటాం అంటూ ఆమెను తొందర పెడుతుంది మేనేజర్. ఓసి నీ అమ్మ, నువ్వేమైనా చేతికి గోరింటాకు పెట్టుకోమంటున్నావా నవ్వుతూ పెట్టుకోవడానికి? ఆ రాక్షసుణ్ణి ముద్దు పెట్టుకోమంటున్నావే, అది ఎంత కష్టమైన పనో నువ్వు నా ప్లేస్లో ఉంటే అర్థమవుతుంది. అయినా ఎదుటి వాళ్ళు ముద్దు పెట్టుకుంటూ చూసి ఫోటో తీసుకునే దిక్కుమాలిన ఆనందం ఏమిటే మీకు? అసలు నిన్ను కాదు, ఫ్రీ మీల్స్ ఆఫర్ ఇచ్చినట్లే ఇచ్చి దాని వెనక ఇలాంటి దిక్కుమాలిన కండిషన్ పెట్టాడు చూడు ఆ ఎదవ, మీ ఎండి ఎదవని చెప్పు తీసుకు కొట్టాలి అని మనసులో బండబూతులు తిట్టుకుంటూ టెన్షన్గా అర్జున్ వైపు ఆ మేనేజర్ వైపు చూస్తూ ఉంది వినూత్న. అక్కడ ఉన్న వారందరూ వారి వైపు క్యూరియాసిటీగా చూడడంతో ప్లీజ్ రక్షించు అన్నట్లు అర్జున్ వైపు చూస్తుంది వినూత్న. దానితో కన్నింగా స్మైల్ ఒకటి ఇస్తూ పైకి లేచి వినూత్న వైపు వస్తూ ఉన్నాడు అర్జున్. ఏంటి వీడు నా వైపు వస్తున్నాడు, కొంపతీసి ముద్దు పెట్టేస్తాడా ఏంటి అని మనసులో భయపడుతూనే గట్టిగా కడుపు మూసుకుంది వినూత్న. అర్జున్ లెగడం చూసిన ఆ కెమెరామ్యాన్ ఫోటో తీయడానికి రెడీగా ఉన్నాడు. వినూత్న గుండె వేగం పెరిగిపోతూ ఉంది. చిన్న చిరునవ్వుతో ఆమెను చూసి ఆమె నుదుటి మీద చిన్నగా ముద్దు పెట్టుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అర్జున్. అతని స్పర్శ తన నుదుటి మీద తెలియడంతో వినూత్న పెదవులు చిన్నగా విచ్చుకున్నాయి. ఆ ఫోటో చాలా అందంగా వస్తుంది. ఆ ఫోటో చూసి సంతోషిస్తూ, ఫోటో చాలా బాగా వచ్చింది మేడం, మాకు ఇది సరిపోతుంది, మీరు తప్పకుండా మరొకసారి మా రెస్టారెంట్కి రావాలి అని చెప్తుంది మేనేజర్. చాలే తల్లి, వచ్చిన ఒక్కసారికే ఉండే ప్రాణమా పోయే ప్రాణమా తెలియక కొట్టుమిట్లాడాను, మరొక్కసారంటే ఖచ్చితంగా ప్రాణమే పోతుంది అని మనసులో అనుకుని తప్పకుండా అంటూ పైకి లేచి అర్జున్ ఎక్కడ ఉన్నాడా అని తన కళ్ళతోటే వెతుకుతూ ఉంది వినూత్న. దూరంగా వెళ్ళిపోతూ కనిపించాడు అర్జున్. ఇప్పుడు వీడిని కదిపాను అంటే అసలు నేను నీ బాయ్ ఫ్రెండ్ అని నువ్వు ఎందుకు చెప్పావు అంటూ నా బుర్ర తినేస్తాడు. దానికన్నా ఒక 2 days వీడికి కనిపించకుండా దాక్కోకుని ఉండడమే బెటర్, అదే నాకు సేఫ్టీ అనుకుని పక్కనే ఉన్న బస్ స్టాప్కి వెళ్ళింది ఆమె. బాగా లేట్ అయి ఉండడంతో ఆ బస్ స్టాప్లో ఎవరూ లేరు. పైగా అటు బస్సులు కూడా ఎక్కువగా వచ్చే ప్లేస్ కాకపోవడంతో ఎంతసేపు వెయిట్ చేయాలో అనుకుంటూ అలానే దిగులుగా నిలబడి ఉంది ఆమె. అప్పుడే ఒక కారు వచ్చి ఆమె ముందు ఆగింది. అది చూసి వామ్మో, వీడేంటి వెళ్ళిపోకుండా నా ముందు వచ్చి ఆగాడు, ఇప్పుడు బాయ్ ఫ్రెండ్ అని చెప్పినందుకు కాంపోజిషన్గా ఏమైనా కట్టమంటాడా ఏంటి కొంపతీసి అని మనసులో అనుకుంటూ ఆ కారు వైపు భయంగా చూస్తూ ఉంది ఆమె. అర్జున్ మిర్రర్ను డౌన్ చేసి వచ్చి కారెక్కు అని పిలిచాడు. వద్దు, నేను బస్సులో వెళ్ళిపోతాను అంటుంది వినూత్న. దాంతో కోపంగా అతను ఆమెను చూస్తూ ఎక్కువ చేయకుండా నోరు మూసుకుని కారెక్కు అని ఆర్డర్ వేసినట్లు చెప్తాడు అర్జున్. గతంలో కూడా అర్జున్ తను మొండిగా ప్రవర్తిస్తే ఇలానే చెప్పేవాడు. తను అంత కోపంగా చెప్పాడంటే ఎక్కి తీరవలసిందే, లేకపోతే ఆ తర్వాత జరగబోయే దానికి తన ప్రమేయం ఏమీ ఉండదు, అంతా అతనికి నచ్చినట్లే చేస్తాడు.
అది గుర్తు రావడంతో వెంటనే భయంగా డోర్ తీసుకుని కారు ఎక్కి కూర్చుంది వినూత్న. దాంతో మనసులోనే నవ్వుకుని కార్ స్టార్ట్ చేశాడు అర్జున్. అతను తను అనుకున్నట్లు కాకుండా కొంచెం ప్రశాంతంగా ఉండడంతో రిలాక్స్డ్గా సీటుకి వెనక్కి వాలుకుని అలా చూస్తూ ఉన్న ఆమెకి అక్కడ ఉన్న అర్జున్ ఫోన్ ఇంకా వాలెట్ కనిపిస్తాయి. అవి చూసి షాక్ అయ్యి కోపంగా అర్జున్ వైపు చూస్తూ, దొంగ సచినుడు ఏమీ తీసుకురాలేదని చెప్పాడు, మరి ఇవి ఎలా వచ్చాయి అంటే నాతో అబద్ధం చెప్పి ఇప్పటి వరకు ఆడుకున్నాడనమాట అని మనసులో అనుకుని, అసలు నన్ను ఏడిపించడం వల్ల నీకు ఏం ఆనందం వస్తుంది అర్జున్, కావాలని ఇదంతా చేస్తున్నావు కదూ అని అడుగుతుంది ఆమె. ఏమీ అర్థం కానట్లు ఆమె వైపు చూస్తూ, నేనేం చేశాను చాలా కూల్గా అడిగాడు అర్జున్. హా ఏంటిది అంటూ ఫోన్ ఇంకా వాలెట్ అతనికి చూపిస్తూ, ఇవి ఇక్కడే పెట్టుకుని తీసుకురాలేదని ఎందుకు చెప్పావు? పోనీ కారు నుండి తీసుకురావడానికి నీకు అంత బద్ధకం అయితే నాకు చెప్తే నేను తెచ్చి చచ్చేదాన్ని కదా, అప్పుడు అక్కడ అంత సీన్ జరిగేది కాదు కదా అంటూ ఫైర్ అయ్యింది వినూత్న. నాకు అక్కడ నుంచి వెనక్కి వచ్చి ఇవి తీసుకురావాలని అనిపించలేదు, అలాగే నిన్ను తీసుకురమ్మని చెప్పడానికి నువ్వేమీ నా గర్ల్ ఫ్రెండ్వి కాదు కదా, నాకు కోచ్వి, ఎంతో కొంత మర్యాద నేను నీకు ఇవ్వాలి కదా, అందుకే నా పర్సనల్ విషయాలు నీకు చెప్పలేదు అన్నాడు అర్జున్. దాంతో తల కొట్టుకుని వీడితో ఇలా వాదించుకుంటూ కూర్చుంటే ఏదో ఒకటి చెప్పుకుంటూ పోతాడే తప్ప తప్పు తనది అని ఒప్పుకోడు. అయిందేదో అయిపోయింది, ఇప్పుడు దాని గురించి ఎందుకులే అని మనసులో అనుకుని మెల్లిగా కళ్ళు మూసుకుంది వినూత్న. కొంచెం అలసిపోయి ఉండడం, పైగా కారులో మంచి క్లాసికల్ మ్యూజిక్ వినిపిస్తూ ఉండడంతో ఆమెకు వెంటనే నిద్ర పట్టేసింది. ఒక గంట తర్వాత కార్ అపార్ట్మెంట్కి చేరుకుంది. నిద్రలో ఉన్న వినూత్నకి ఆ విషయం తెలియనే లేదు. ఆమెని నిద్ర లేపాలి అంటే మనసు ఒప్పుకోకపోవడంతో నిండు చందమామలా అందంగా నిద్రపోతున్న ఆమె అందాన్ని అలా చూస్తూ ఉండిపోయాడు అర్జున్. ఇంతలో అతని కారు వెనుక ఒక కారు వచ్చి ఆగుతుంది. ఆ కారు నుండి ఒక అందమైన అమ్మాయి కిందకి దిగుతూ ఉండడం తన కార్ రేర్ మిర్రర్ నుంచి చూసిన అర్జున్ కొంచెం కంగారు పడుతూ తన ఫోన్ సైలెంట్లో పెట్టేసి కామ్గా అలాగే చూస్తూ ఉండిపోయాడు. కారు నుంచి కిందకి దిగిన ఆ అమ్మాయి తన ఫోన్ తీసి ఎవరికో కాల్ చేస్తూ ఉంది. ఆ వెంటనే అర్జున్ ఫోన్ రింగ్ అయ్యింది. తను ఎక్స్పెక్ట్ చేసినట్లే ఆ అమ్మాయి తనకి కాల్ చేయడంతో అది లిఫ్ట్ చేయడం ఇష్టం లేదు అన్నట్లు అలా చూస్తూ ఉన్నాడు అర్జున్. ఈలోగా ఫోన్ వైబ్రేట్ అయిన సౌండ్కి మెల్లిగా నిద్ర లెగుస్తుంది వినూత్న. దానితో అర్జున్కి మరింత టెన్షన్గా అనిపిస్తుంది. బాగా మత్తుగా ఉండటంతో కళ్ళు తెరవలేక అలాగే మళ్ళీ నిద్రలోకి జారుకుంది వినూత్న. దాంతో కొంచెం రిలాక్స్డ్గా ఫీల్ అయిన అర్జున్ కొంచెం డౌట్గా అనిపించడంతో ఆమె నిద్రపోతుందా లేదా అని ఆమె కనురెప్పలపై తాకి ఆమె నుండి ఎటువంటి స్పందన రాకపోవడంతో నిద్రపోతుంది అని కన్ఫర్మ్ చేసుకుని కారు దిగి కొంచెం ముందుకు వెళ్ళి సిగరెట్ తీసి వెలిగిస్తాడు.
అర్జున్ కోసం అతని రూమ్కి వెళదామని లిఫ్ట్ వరకు వెళుతూ ఉన్న ఆమెకి అక్కడ అర్జున్ కనిపించడంతో సంతోషంగా అతని దగ్గరికి వచ్చి, హాయ్ అర్జున్, నువ్వేంటి ఇక్కడ ఏం చేస్తున్నావు? నా నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నావు ఏంటి? కాల్ కూడా లిఫ్ట్ చేయడం లేదు అని అడుగుతుంది ఆ అమ్మాయి. నిజంగా నువ్వు వస్తున్నావని తెలిస్తే ఇంకో గంట రోడ్ల మీద తిరిగైనా సరే నీ కంట పడకుండా ఉండేవాడిని అని మనసులో అనుకుని అసహనంగా ఆమె వైపు చూస్తూ ఉన్నాడు అర్జున్. ఆమె సంతోషంగా అతని దగ్గరకంటూ వస్తుంది. అది గమనించిన అర్జున్ 2 అడుగులు వెనక్కి వేస్తాడు. అతను అలా చేయడంతో అప్సెట్ అవుతూ, ఏంటి అర్జున్, నేను నీ దగ్గరకు వస్తుంటే నువ్వు దూరంగా పారిపోతున్నావు, కొంపతీసి నన్ను మర్చిపోయావు ఏంటి? అయితే మరొక్కసారి గుర్తు చేస్తానుండు, I am Sangeetha, your fiancee అని చెప్తుంది ఆమె. ఆ తర్వాత ఏం జరుగుతుంది? వీరిద్దరి మధ్యలోకి వచ్చిన సంగీత క్యారెక్టర్ ఏంటి, పాజిటివా నెగిటివా తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ వరకు వెయిట్ చేస్తూనే ఉండాలి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. స్టోరీ నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, have a nice day.